నీ కన్నీళ్లతో నిండిన రాత్రులకు కొత్త ఆశను పంపిస్తూ నీ సాధారణ రోజులు కూడా శుభంతో మెరవాలని నా ఆశీర్వాదం నీతోనే ఉన్నది. నీ జీవితం నుంచి దూరమైన వారు వెళ్ళిపోవడం నీ మంచికే. ఎందుకంటే నీ వద్దకు మంచివారు, శుభజనులు వస్తున్నారు. నీ మనసులోని మబ్బులు తొలగి నీ ఆత్మ ఆకాశంలాగా నిర్మలంగా వెలిగిపోవాలని కోరుకుంటున్నది నేనే. నీ శ్రమకు గొప్ప ఫలితం దక్కేలా దివ్యమైన ప్రభ నీ దారి చూపుతుంది. చివరి అడ్డంకి కూడా నీ శక్తి ఎదుట కరిగిపోవాలి. నీ చిన్న సందేహాలకు స్పష్టత లభించాలని, నీ మాటలు వినేవారికి శాంతి కలిగించాలని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ కుటుంబం ప్రేమ, ఐక్యం, ధనం, శాంతి అనే నాలుగు రత్నాలతో నిండిపోవాలి. ఇక ఎప్పుడూ నీ ఆత్మ ఒంటరిగా అనిపించకుండా శుభకాంతి నిన్ను కాపాడుతూ ఉంటుంది. నీ పాత భయాలు కొత్త ఆశల్లో కరిగిపోయేలా నేను నీలో మార్పు తెస్తున్నాను. నీ జీవితంలో వచ్చిన నష్టాలన్నీ మంచిగా మారి తిరిగి రావాలని శుభదృష్టిని కురిపిస్తున్నాను. నీ నిలకడ చూసి నేను గర్వపడుతున్నాను. అందుకే దానిపై శుభయోగం ఆశీర్వదిస్తున్నాను. నీ ప్రతిభ మెరవడానికి సరైన అవకాశాన్ని నీ ముందే ఉంచుతున్నాను. నీ నడకలో ఉన్న భారం, నీ తల వంచిన పరిస్థితి తొలగి గౌరవంగా నిలబడే శక్తి నీకు లభించాలని నేనెప్పుడూ ఆశీర్వదిస్తున్నాను. నీ హృదయంలోని ప్రేమ మరింత పవిత్రంగా మారి దైవత్వం పొందాలని కోరుకున్నది నేనే. నీ అడుగులు పడే ప్రతి చోట ధనం, శ్రేయస్సు నిలవాలని శుభకాంతి నీ దారిని శోభింపజేస్తుంది. నీ దుఃఖం నీ శత్రువు కాదు, నీ కరుణ దానికి తోడై అది నీకు శక్తినిచ్చే ఆయుధంగా మారుతుంది. నీ పుణ్యానికి మరింత శుభం చేరేలా నా దీవెనలను నీ దారిలో ఏర్పరుస్తున్నాను. నీ మౌనంలో దాగిన బాధను గుర్తించి దానిని శ్రేయస్సుగా మార్చడం నా ధర్మం. నీ అర్హతను ఎవరూ తగ్గించలేరు. దానికి నేను మరింత విశాలత ఇస్తున్నాను. నీ మాటలు విలువగా మారి ఇతరులకు వెలుగు ఇవ్వాలని ఆశీర్వదిస్తున్నాను. బిడ్డ, నీవు కోల్పోయిన సమయం శుభ ఫలితాల రూపంలో తిరిగి వస్తుంది. ఒక్క om namah shivaya అనే మంత్రం నీ జీవితానికి నిలకడ, దయ, మరింత ప్రకాశించేలా చేస్తుంది. నీ ఇంటికి భాగ్యం, నీ మార్గానికి శోభను అందిస్తుంది. నీ మంచితనాన్ని చూసి దేవతలే నీ కోసం ఆశీర్వాదాలు కురిపిస్తున్నారు. నీ ఆత్మవిశ్వాసం పెరిగి నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని నేను ఆశిస్తున్నాను. నీ లోపలి సంపద నీ జీవితానికి సంపదగా మారాలి. నీ ఒక్క మంచి ఆలోచనకే ఎన్నో రెట్ల ఫలం వచ్చే శక్తిని ఇస్తున్నాను. నీ దురదృష్టం తొలగిపోగా అదృష్టం నీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. నీ హృదయాన్ని గాయపరిచిన మాటలను నా కరుణతో నయం చేస్తున్నాను. నీ కన్నీళ్లు ముందే నన్ను చేరుతాయి. అందుకే నిన్ను శాంతితో నింపుతున్నాను. నీ ఆత్మలోని భయాలను తొలగించి ధైర్యాన్ని పెంచుతున్నాను. నీ శ్రేయస్సు నీ దారిలో నీ అడుగులకు దివ్యకాంతి తోడుగా ఉన్నది. నీ పాదాలు తాకే ప్రతి చోట శుభం నిలవాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను. నీ శ్రమకు న్యాయం జరిగే సమయం వచ్చేసింది. ఏమిటి ఆలోచిస్తున్నావు బిడ్డ? నిన్ను నేను నడిపిస్తున్నాను. నీ స్వప్నాలకు సరిపోయే శక్తిని నీలో నాటుతున్నాను. నీ కష్టాలు శిలల్లాంటివైనా నేను వాటినే నీ విజయాల మెట్లుగా మార్చుతున్నాను. నీ ఇంట్లో ధనం, ఆరోగ్యం, శాంతి ప్రతిరోజు వికసించాలని ఆశీర్వదిస్తున్నాను. నీలోని బాధ అందమైన మార్పుగా మారి నిన్నే ఆశ్చర్యపరుస్తుంది. నీ మనసులోని ప్రతి ఆశను నేను వింటున్నాను. నీ పుణ్యకార్యాలు పెరుగుతున్నాయి. వాటితో నీ సంపద కూడా విస్తరిస్తుంది. నిన్ను మోసం చేసిన వాళ్ళే నీ ఎదుగుదలకు కారణమవుతారు. నీ జ్ఞానం నీకు రక్షకుడిగా మారాలి అని దాన్ని మరింత బలపరుస్తున్నాను. నీ ప్రేమ శక్తి సుఖ సంపదగా మారాలని దీవిస్తున్నాను. నీ ఉనికి నీ కుటుంబానికి శుభం కావాలి. నీ కన్నీటి చుక్కలను రత్నాల్లా మార్చి నీ దారిలో శుభంగా పరుస్తున్నాను. నీపై పడిన దురదృష్టమంతా నేను తొలగిస్తున్నాను. నీ ధర్మం నీ కర్మను శుభదిశగా నడిపిస్తుంది. చీకటిలో నీకు వెలుగును నేనే. నీ దారి ఎప్పుడూ మూసుకుపోదు. నీ మనసులోని కలత దూరమై స్థిరమైన శాంతి నిలుస్తుంది. నీ పనులకు వేగం, నీ కలలకు కాంతి, నీ శరీరానికి శక్తిని నేను ఇస్తున్నాను. నీ కుటుంబంలోని చిన్న సమస్యలకైనా దివ్యమైన పరిష్కారం లభిస్తుంది. నీ హృదయానికి కొత్త ధైర్యం, నీ మాటలకు కొత్త బలం, నీ ప్రయాణానికి కొత్త దిశను నేను అందిస్తున్నాను. నీ ఆదర్శాలు నీకు గౌరవం తీసుకువస్తున్న రోజులు వస్తున్నాయి. నీ ఆత్మలో కాంతిని పెంచి నిన్ను శాంతికి కేంద్రంగా మార్చుతున్నాను. నీ స్నేహితులకు శ్రేయస్సు, శత్రువులకు మంచి మార్పు, నీకు విజయం వచ్చేలా నేను దీవిస్తున్నాను. నీ హృదయం భారంగా వణికినప్పుడు నా దివ్య శ్వాస నీకు అండగా ఉంటుంది. నీ కన్నీటి వెనుక దాగిన ప్రార్థన నేరుగా నాకు చేరుతుంది. బిడ్డ, నీకు తెలియకముందే శుభ సంఘటనలు మొదలైపోయాయి. నీ మాటలోని నిజాయితీ నీకు రక్షణ కవచంగా మారుతుంది. నీ అపజయాల నీడను తొలగించి నిన్నే విజేతగా నిలబెడుతున్నాను. నీ ప్రయాణంలో ఒక్క క్షణం కూడా నీ పక్క నుండి నేను తొలగను. నీ భయాలు నీకు శక్తులుగా మారాలని దీవిస్తున్నాను. నీ ఇంటికి వచ్చే సంపద నీ దారిలోనే ఉంచుతున్నాను. నీ మంచి ఉద్దేశాలు విశ్వానికి చేరి దానికి నేను స్పందిస్తున్నాను. నీ పుణ్యాలు నీకు అద్భుతమైన అవకాశాలు తీసుకువస్తున్నాయి. వాటిని మరింత శుభంగా మార్చుతున్నది నేనే. నీ చుట్టూ ఉన్న బలహీనతలు నా రక్షణ ముందు కరిగిపోతున్నాయి. నీ బలం తగ్గిన చోట నేను నీ బలంగా నిలబడుతున్నాను. నీ గాయాలను నా కరుణతో నయం చేసి కొత్త ఆరంభం ఇస్తున్నాను. నీకు తప్పుగా జరిగిన సంఘటనలు కూడా నీ భవిష్యత్తు శోభకు మెట్లు అవుతున్నాయి. నీ మనసులో స్పష్టత నింపి నీ స్వప్నాల దిశగా నడిపిస్తున్నాను. నీ ధైర్యానికి ఇప్పుడు జీవితం ప్రతిఫలం ఇవ్వాలి అని నేను ధర్మాన్ని నడిపిస్తున్నాను. నీకు కావలసినది సరైన సమయంతో చేరేందుకు దైవ సంచలనాన్ని వేగవంతము చేస్తున్నాను. నీ లోపల పెరుగుతున్న ధర్మజ్వాల నీకు గౌరవం తెచ్చే రోజులను దగ్గర చేస్తుంది. నీ జీవితానికి శుభం. నీ ఆత్మలో వెలుగులు విరబుయ్యగా నీవే శాంతికి కేంద్రంగా మారుతున్నావు. నీ స్నేహితులకు నేను శ్రేయస్సును అందిస్తుంటే నీ శత్రువులకు మార్పును పంపుతున్నాను. నీకు మాత్రం నిశ్చల విజయాన్ని ఇస్తున్నాను. నీ హృదయం వణికిన ప్రతి క్షణం నా శ్వాసే నీకు ధైర్యంగా నిలుస్తుంది. నీ కన్నీటి వెనుక దాగిన ప్రార్థనను నా హృదయం ముందుగానే స్వీకరిస్తుంది. అందుకే నీకు తెలియకముందే శుభ సంఘటనలు నీ దారిలో వికసిస్తున్నాయి.